Friends, welcome to Manchivadu YouTube channel. రీసెంట్గా నేను మా ఊరైతే వచ్చాను. సో వచ్చిన వెంటనే నాకు ధీరాగాడు అయితే కనిపించాడు, చూడండి. సో గోమాత లక్ష్మి అటువైపు ఉంది. ఇది స్కూల్ అన్నమాట. ఊళ్ళో చెట్లు తక్కువగా ఉండడంతో నీడ కోసం ఇటు అయితే వచ్చాయి. సో ధీరాని మీకు నేను ఫుల్గా చూపిస్తాను. సో ధీరాతో పాటు చూడండి, ఇదొక గోవు, ఈ దూడ, కోడ దూడ అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుంది. సో గుంపులు గుంపులుగా వెళ్ళిపోతున్నాయి ధీరాగాడు ఇదిగో. హే హే, ఏం తాత అంత స్పీడ్గా పరిగెడుతున్నా? ఏయ్, అది పొడవాలని చూస్తుంది.